Hello friends, welcome back to our channel. రెండు వేల ఇరవై ఐదులో భారత ఆటోమొబైల్ రంగం వేగంగా మారుతోంది. ప్రతి కంపెనీ వినియోగదారులను ఆకట్టుకునేందుకు కొత్త డిజైన్, అత్యాధునిక ఫీచర్లు, మంచి మైలేజ్తో కూడిన కార్లను విడుదల చేస్తోంది. అలాంటి పోటీలో ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకుంది కొత్త Carvo two thousand twenty five model. ఇది స్టైల్, సౌకర్యం, సురక్షితమైన ప్రయాణం కోసం కోరుకునే ప్రతి కారు ప్రేమికుడికి సరిపోయేలా రూపొందించబడింది. ఈ కార్వో కొత్త మోడల్ ఒక హ్యాచ్ బ్యాక్ తరహాలో వచ్చిన అందులో ఉండే ఇంటీరియర్ మరియు టెక్నాలజీ ఫీచర్లు చూసి ఎవరైనా ఒక ప్రీమియం కారు అనిపించుకుంటారు. ముందుగా ఎక్స్టీరియర్ చూస్తే డిజైన్ చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ముందు భాగంలో ఉన్న స్లీక్ ఎల్ఈడి హెడ్లైట్లు, క్రోమ్ ఫినిషింగ్ గ్రిల్స్ మరియు డైనమిక్ బంపర్ ఈ కారును ఒక స్పోర్టీ లుక్తో తయారు చేస్తాయి. బాడీ లైన్స్ స్పష్టంగా ఉండి మోడర్న్ అపీల్ కలిగిస్తుంది. వెనుక వైపు కూడా నూతనంగా డిజైన్ చేసిన ఎల్ఈడి టైల్ లైట్లు మరియు డ్యూయల్ టోన్ రియర్ బంపర్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ఇంటీరియర్ చూస్తే హైటెక్ ఫీచర్లు మనకు ముందే గమనించబడతాయి. భారీ touch screen infotainment system, digital cluster, voice control system డ్రైవర్కు పూర్తి ఆధునిక అనుభూతిని అందిస్తాయి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్తో రూపొందించబడి ప్యాసింజర్లకు సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందిస్తాయి. ఆడియో సిస్టమ్ కూడా సరికొత్తగా ట్యూన్ చేయబడింది. ట్రావెలింగ్ సమయంలో మ్యూజిక్ ప్రియులకు ఇది అదనపు ఆనందాన్ని కలిగిస్తుంది. భద్రత విషయానికి వస్తే కొత్త Carvo two thousand twenty five అన్ని ఆధునిక సురక్షా వ్యవస్థలతో సిద్ధంగా ఉంది. ఇందులో dual air bags, A B S system, E B D, reverse parking camera, సెన్సార్లు మొదలైనవి లభ్యమవుతున్నాయి. ఇంకా hill start assist, traction control వంటి ఫీచర్లు కూడా వాహనాన్ని మరింత నియంత్రణలో ఉంచుతాయి. ఇంజన్ పనితీరు గురించి మాట్లాడుకుంటే ఈ Carvo two thousand twenty five మోడల్లో one point two litre petrol engine అందిస్తూ ఉన్నారు. ఇది స్మూత్ డ్రైవింగ్ అనుభూతినిస్తూ సిటీ మరియు హైవే రైడింగ్ రెండింటికి అనుకూలంగా ఉంటుంది. మైలేజ్ పరంగా కూడా ఈ కారు మంచి ఆర్థికత చూపుతుంది. సుమారు లీటర్కు ఇరవై కిలోమీటర్ల మీటర్ల వరకు మైలేజ్ ఇవ్వడం ద్వారా ఇది మధ్యతరగతి కుటుంబాలకు సరిపోయేలా ఉంది. పరిశుద్ధమైన సస్పెన్షన్ వ్యవస్థ, హై గ్రిప్ టైర్లు, స్టెబిలిటీ ఫీచర్లు ఈ కారును చిన్న రోడ్లను, ట్రాఫిక్లోనూ నయం అనిపించేలా చేస్తాయి. గేర్ షిఫ్టింగ్, క్లచ్ మృదువుగా ఉండి ప్రతి ప్రయాణం మధురంగా మారుతుంది. ధర విషయానికి వస్తే ఈ కారు మార్కెట్లోని ఇతర కార్లతో పోటీగా తక్కువ ధరలో ప్రారంభమవుతుంది. ప్రారంభ ధర దాదాపు ఆరు లక్షల నుంచి ఉండే అవకాశం ఉంది. ఇది మిడ్ రేంజ్ కారు కొనాలనుకునే వారి మంచి ఎంపికగా ఉంటుంది. మొత్తానికి కొత్త Carvo two thousand twenty five ఒక ఆధునిక కారులో ఉండాల్సిన అన్ని లక్షణాలను కలిగి ఉంది. ఇది యువతకు స్టైల్ను అందిస్తూ కుటుంబానికి సౌకర్యాన్ని, ప్రయాణానికి భద్రతను ఇవ్వగలదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.